మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వరుస ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయడం జరిగింది. ముందుగా ముప్పై ఎనిమిది డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. వచ్చే ఏడాది జనవరి నుంచి జనవరి ఇరవై తొమ్మిది వరకు అప్లికేషన్స్ స్వీకరించబోతున్నట్లు APPSC స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు APPSC సభ్యుడు పరిగె సుధీర్ ట్వీట్ చేశారు. ఇదే సమయంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో తొంభై తొమ్మిది లెక్చరర్ పోస్టుల భర్తీకి కూడా APPSC సిద్ధమైంది. జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది వరకు దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. అభ్యర్థుల వయోపరిమితి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలుగా నిర్ణయించగా రిజర్వేషన్ ఆధారంగా సడలింపులు ఉండబోతున్నట్లు తెలుస్తోంది. బీటెక్ మరియు ఎంటెక్, పీజీ అర్హత కలిగిన వాళ్లు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ క్రమంలో ఎంపికైన వారికి యాభై ఆరు వేల వంద రూపాయలు, తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మధ్య జీతం ఉండనుంది. రాష్ట్ర ప్రభుత్వం వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేయడంతో నిరుద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే ఎన్నికల సంఘం అధికారులు రాష్ట్రంలో పర్యటించడం జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికల కంటే ముందుగానే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయటం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.